Good morning, welcome to B V R T V official. నేను బీవీఆర్ రావు. మిత్రులారా, ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. కొత్తగా ఎన్నికైన సభ్యులతో శాసనసభ సమావేశం కానుంది. తాజా ఎన్నికల్లో కూటమి ఏకపక్షంగా విజయం సాధించిన విషయం చూశాం. వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. కానీ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల అమల్లో జగన్ నిర్ణయం కీలకం కానుంది. జగన్ సీఎంగా గెలిచిన తొలి రోజుల్లో చోటు చేసుకున్న పరిణామాలకు ఇప్పుడు అదే తరహాలో రివెంజ్ తీసుకునే అవకాశం దక్కింది. మరి జగన్ ఏం చేయబోతున్నారు? చంద్రబాబు వ్యూహాలేంటి? ap శాసనసభలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి నూట అరవై నాలుగు సభ్యుల బలం ఉంది. వైసీపీకి కేవలం పదకొండు మంది సభ్యులు మాత్రమే ఉన్నారు. ఇప్పటికే చంద్రబాబు బాధ్యతల స్వీకరణ సమయంలో ఐదు సంతకాలు చేశారు. అందులో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సహా రానున్న రోజుల్లో కీలక బిల్లులు assembly మండలిలో ఆమోదం పొందితేనే అమల్లోకి వస్తాయి. ఇక్కడే కూటమి చిక్కు ఏర్పడుతోంది. అసెంబ్లీలో పూర్తి బలం ఉన్న కూటమికి మండలిలో సంఖ్యాబలం తక్కువ ఉంది. ప్రభుత్వం తీసుకొచ్చే కొన్ని బిల్లులకు మండలిలో వైసీపీ అడ్డుపడే ఛాన్స్ ఎంతగానో ఉంది. mandali చైర్మన్, డిప్యూటీ చైర్మన్ సైతం వైసీపీ హయాంలోనే ఎంపికైన వారు ఇంకా కొనసాగుతున్నారు. శాసన మండలిలో బలాబలాలు చూస్తే వైసీపీకి ఎక్కువ మంది సభ్యులు ఉన్నారు. మొత్తంగా శాసన మండలిలో యాభై ఎనిమిది సీట్లకు గాను వైసీపీకి ముప్పై ఎనిమిది మంది, ఇందులో ఎనిమిది మంది నామినేటెడ్ సభ్యులతో కలిపి ఎమ్మెల్సీలు ఉన్నారు. టీడీపీకి ఎనిమిది మంది, నలుగురు ఇండిపెండెంట్లు, పీడీఎఫ్ నుంచి ఇద్దరు సభ్యులు ఉన్నారు. ఆరు సీట్లు ఖాళీగా ఉన్నాయి. శాసనసభలో తమకు మాట్లాడే అవకాశం ఇవ్వరని జగన్ డిసైడ్ అయిపోయారు. దీంతో శాసన మండలిలో బలంగా పోరాడాలని నిర్ణయించుకున్నారు. ఈ మేరకు ys jagan ఆ పార్టీ ఎమ్మెల్సీలకు సైతం దిశానిర్దేశం చేయడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానుల బిల్లు పెడితే మండలిలో ఏ విధంగా అయితే అప్పుడు మెజారిటీ ఉన్న టీడీపీ అడ్డుకుందో, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టే బిల్లును వైసీపీ అడ్డుకునే అవకాశం ఉంది. అక్కడే ప్రతి బిల్లు పైన వైసీపీ సభ్యులు మాట్లాడి ప్రభుత్వాన్ని నిలదీసే అవకాశం సద్వినియోగం చేసుకోవాలని వైసీపీ భావిస్తోంది. ఇప్పుడు టీడీపీకి ప్రస్తుతం అసెంబ్లీలో పూర్తి సంఖ్యాబలం ఉండడంతో క్రమేణా మండలిలో సభ్యుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంది. అయితే వైసీపీ ఎమ్మెల్సీలు అదే పార్టీలో కొనసాగుతారా, అధికార పార్టీకి దగ్గరవుతారా అనేది ఇప్పుడు కీలకంగా మారనుంది. దీంతో బిల్లుల విషయంలో మండలిలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోనున్నాయి, ఎలాంటి పరిణామాలు చో చోటు చేసుకుంటాయి, వైసీపీ ఏ విధంగా అపోజ్ చేస్తుంది అన్నది ఇప్పుడు చాలా చాలా ఆసక్తికరంగా మారింది. రేపటి నుంచి కొనసాగబోయే assembly సమావేశాలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి, ఉండబోతున్నాయి. చూద్దాం అసలు ఏం జరగనుంది.